గతంలో ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ గుర్తు చేస్తుండ అంటారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో.
ఖచ్చితంగా. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసు, బషీర్బాగ్లో కాల్పులు కానీ లేకపోతే కాంగ్రెస్ వస్తేనే కరువు వస్తుంది అనేది క్లారిటీ అయిపోయింది. ఈరోజు వర్షాకాలం ఇప్పటి వరకు కూడా వానలు చక్కగా లేని పరిస్థితి, ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తలేదు.
ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తలేదంటారా
ఎందుకంటే వానలు సరిగ్గా లేవు, రైతులందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఓ పక్కన వర్షాలు పడకుండా, దాంతోపాటు కాంగ్రెస్ వస్తేనే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే హుక్కుపాదం అంటే ఒక రౌడీ రాజ్యం పెట్టరేగిపోతుంది. ఈరోజు తెలంగాణ గదే జరుగుతుంది. ఎటువైపు చూడు, నువ్వు ఎక్కడ చూడు, మొత్తం దిక్కులన్నీ బిక్కటిల్లేలా మళ్ళీ కేసీఆరే రావాలి అనేది ప్రజలలో కూడా, యువతలో కూడా, నిన్న డిఎస్సి అభ్యర్థులు కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది.
అన్న? అయితే గతంలో ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు బలంగా అధికారంలో బీఆర్ఎస్ ని విమర్శించారు మీరు, గతంలో న్యూస్ చదివారు, అన్ని చేశారు. మళ్ళీ అధికారం మారిన తర్వాత మళ్ళీ మీరు బీఆర్ఎస్కి ఎంతవరకు సపోర్ట్ చేయడం ఎలా చూడొచ్చు? ప్రజల్ని మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అలాంటిది ఏమీ లేదు ఇక్కడ. నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం. నేను ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తా. నా వారధి ఎట్లుంటుందంటే ప్రజల సమస్యలు ప్రభుత్వానికి చెప్తా, ప్రభుత్వ తప్పులన్నింటినీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయడం నా బాధ్యత. విధిగా జర్నలిజం అంటే ఏ పార్టీకో కొమ్ముగాసి ఏది లేదు. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, తెలంగాణ జనసమితి, అప్పుడుండే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, లేకపోతే కేఏ పాల్ పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇతరత్ర ఏ పార్టీలైనా ప్రతి ఒక్కరి ఇంటర్వ్యూ తీసుకున్నా, ప్రతి ఒక్కరితో మాట్లాడించినా అప్పుడు వాళ్ళందరికీ కూడా ఇదే వైఆర్టీవీ వేదికగా వాళ్ళకు బేస్ అంటే బలాన్ని ఇచ్చే ప్రయత్నం చేసినాం. ఎందుకంటే విపక్షం బలంగా ఉంటే అధికారం పార్టీ పూర్తి స్థాయిలో కూడా సపోర్టు వాళ్ళు దిగి వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క ప్రచారాన్ని మొదలు పెడతారు. కానీ ఈ రోజు ఏం జరుగుతున్నది, వాళ్ళు ప్రజల్లో ఉంటారు, ప్రజల సమస్యలను తీర్చే పద్ధతి ఉంటుంది. నేను ఇప్పుడు ఏం చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నా అనేది అందరి వాదన. ఆనాడు విమర్శించి ఈనాడు ఎందుకు చేస్తాం, ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు మీరు అడిగే ప్రశ్న. నేను ప్రజలను ఎక్కడా కన్ఫ్యూజ్ చేయలే. వీళ్ళ పరిపాలన కంటే కేసీఆర్ పరిపాలన బాగుంది అని చెప్తున్నా.
కంపారిజన్
కంపారిజన్ వీళ్ళకంటే ఇప్పుడు కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నాను, తులం బంగారం వస్తున్నదా? రావట్లేదు. దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సి, మెగా డిఎస్సి కావాలని ఇచ్చిర్రా? ఇయ్యలే.
అక్కడికే వస్తున్నా.